Welcome back to Aadi Veeru vlogs. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తాను, ఏం చేస్తాను అనేది చూపిస్తా, చూసే. ఇక్కడికి రా. చికెన్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. అలానే టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే దీంట్లో పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి కలుపుకుందాం. పసుపు,
కారం,
అలానే కారం, నన్ను తీయద్దు, అలానే ఉప్పు కూడా, ఉప్పు, అలానే అల్లం పేస్ట్ మొత్తం అయితే కలిపేసుకుందాం. కలుపుకొని ఒక 10 నిమిషం, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకైతే పెట్టుకుందాం. ఈరోజైతే మా ఆయన అయితే లేడు వీడియోలో, వస్తాడేమో ఆ లోపు చూడాలి. కర్రీలు అయ్యేలోపు అయితే వస్తాడేమో చూడాలి.
అమ్మా అమ్మా అత్తలేదురమ్మా,
ఏం రా, ఆదివారం వేస్తా అట్టలు. ఇప్పుడే ఆడేస్తావు ఏం ఒక్కళ్ళవా వేయడానికి ఇద్దరివి. ఇదైతే కలిపి పక్కన పెట్టుకున్నాం కదా.
నా ఒక్కని వేద్దురా.
ఇప్పుడైతే బౌల్ అయితే పెట్టుకొని కర్రీ అయితే టమోటాలు, ఆనియన్స్ అయితే వేయించుకుందాం.
కిరణ్ నాకు అత్తలేదు అనుకో.
అగ్గిపెట్టరా, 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 ఆఫ్ చేయి, ఒకటే నేను తీయకూడదు. చపాతి పిండికి అయితే కలిపి పెట్టేసాను. ఓ పక్క అయితే చపాతి పిండి కానీ కలిపి పెట్టాను. ఇప్పుడైతే కడాయి వేడెక్కింది కదా, నూనె అయితే వేసుకుందాం. ముందు ఉల్లిపాయ, టమోటా అయితే వేయించుకుందాం. ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా. కొంచెం కూరలు అయితే కలిపి పెట్టే ఉల్లిగడ్డలలో కొంచెం వేసి అయితే వేసుకున్నా. ఇప్పుడు వీడియో తీసేదైతే మా ఆయననే. అలానే టమోటాలు వేసుకుందాం. కలిసి టమోటాలు అన్నీ మగ్గినాయి. ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం.
అంతా ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేద్దాం.
బూట్లే కావాలి.
మూత అయితే నీళ్ళు అయితే వేయను, ఇవే ఈ నీళ్ళతోనే మగ్గిస్తా.
దగ్గరకు వచ్చి చూడు.
హాయ్ అండి, నేను చికెన్లో అయితే వాటర్ ఏం పోయలేదు, చికెన్లో ఉన్న వాటరే వచ్చేసాయి. ఇప్పుడైతే దీంట్లోకి ధనియాల పొడి అయితే వేసుకుందాం. ధనియాల పొడి వేస్తున్నా ఇప్పుడు. అలానే జీలకర్ర పొడి, అలానే జీలకర్ర పొడి. జీలకర్ర పొడి వేయడం వల్ల కొంచెం నీసు వాసన అనేది ఉండదు, మంచి స్మెల్ అనేది వస్తుంది. ధనియాల పొడి జీలకర్ర పొడి రెండు వేసుకున్నాం కదా. ఇప్పుడైతే కలిపి మూత అయితే పెట్టేసుకుందాం. దగ్గరికి నీళ్ళు మొత్తం ఇమిరిపోయేంత వరకు. చాలా మంచి స్మెల్ వస్తుంది. మా పాపకైతే పక్కన వీడియో తీస్తుంది, నోరు ఊరుతుంది మమ్మీ అంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఆఫ్ చేసుకుందాం. ఇంకా అలానే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. అలానే చపాతీగానే అయిపోయింది, చపాతీ కాల్చడం అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.